ఈరోజు దేవుణ్ణి జ్ఞాపకం చేస్తున్నాడు. అన్ని ఎవరైనా కీడు చేశారా? ఆ కీడు వాళ్ళ ద్వారా జరిగిందని నువ్వు అనుకుంటున్నావు, కానీ వాళ్ళు చేసినటువంటి కీడు వెనక దేవుడు ఉద్దేశించింది ఏంటో తెలుసా? గొప్ప ఆశీర్వాదం. ఆమేన్ చెప్పాలి. కీడు చేసి వాళ్ళు ఆనందపడి ఉండొచ్చు. నీకు ఎందుకు కీడు చేసినని బాధ కలుగుతున్న తర్వాత ఎందుకు వీడిని బాధ పెట్టాను నేను, ఎందుకు ఈ మనిషిని నేను అవమానించింది, నేను ఈ వ్యక్తిన నేను నిందలేసింది, అయ్యో అనవసరంగా అన్నానే అనే భావన వారికి కలుగుతుంది ఖచ్చితంగా. అలా ఆశీర్వదించబోతున్నాడు దేవుడు. నేను ఈ సేవకుడి గురించి మాట్లాడింది, ఈయన మీద నేను దుష్ప్రచారం చేసింది, ఈయన మీద నేను తప్పుడుగా ఆలోచించింది, ఈయన తోట నేను విభేదం పెట్టుకుంది, ఈ సేవకుడి మీద నేను దుర్భాషలాడింది, ఈయన నేను అవమానకరంగా మాట్లాడింది, అయ్యో నేను తొందరపడ్డానే ఈయనతోటి నేను విభేదాలు పెట్టుకుని అనే భావన వాళ్ళకి కలుగుతుంది. ఓ సేవకుడా, జాగ్రత్త, జాగ్రత్తగా వినాలి మాటలు. అన్నలు అనుకున్నారు, ఈ వ్యక్తినా తీసుకుని వెళ్ళి మేము ఈ వ్యక్తి పతనాన్ని కోరుకున్నామా? ఒకవేళ యోసేపు పతనమై ఉంటే ఈరోజు మా పరిస్థితి ఏంటి? నీకెవరైతే కీడు చేశారో ఆ కీడు చేసే వాళ్ళకు కూడా నువ్వు మేలు చేసేంత స్థాయికి దేవుడు నిన్ను తీసుకుని వెళ్ళబోతున్నాడు ఈ కృప కలిగిన సమయంలో. ఈ వ్యక్తి ఒకప్పుడు హింసకుడు, ఒకప్పుడు దోషకుడు, ఒకప్పుడు త్రాగబోతు, ఒకప్పుడు ఇలాగుండేవాడు అలాగుండేవాడు అని చెప్పి నీ గురించి అవహేళనగా మాట్లాడుతున్నటువంటి వారు ఈరోజు నీ ఆత్మీయ జీవితాన్ని చూసి, నువ్వు దేవుని యందు ఆనందించే విధానాన్ని చూసి, నువ్వు ప్రభు కొరకు పరిగెత్తే పరిస్థితిని చూసి, ఈ వ్యక్తినా నేను అన్నాను అనే బాధ వాళ్ళకు కలుగుతుంది ఖచ్చితంగా. నీతో మాట్లాడడానికి కూడా ఆలోచిస్తారు వాళ్ళు, నీతో సంభాషించడానికి కూడా ఆలోచిస్తారు వాళ్ళు. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. పరిశుద్ధాత్మ దేవుడు బలమైన అభిషేకంతో నీతో మాట్లాడుతున్నాడు. ఆయన కృప నీ జీవితంలో విడుదల కాబోతుంది మెండుగా. ఆయన జీవం నీ మీద విడుదల కాబోతుంది. దేవుని ప్రత్యక్షతను అనుభవించి ప్రత్యక్షత నేర్చుకో. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు.